Sreeleela గారితో మీకు ఏమన్నా ఒక పాట ఏదో మీకు ఉంది అని మేము విన్నామండి.
నాకా?
ఆ.
ఊరుకోండి.
ఈ స్క్రిప్ట్ మీరు రాసుకుంటారా లేకపోతే మామూలుగా వచ్చేస్తారా? వాళ్ళు నాకు కొంతమంది హీరోలు అంటే ఇష్టం, దాంట్లో ఈయన ఒకడు.
లేదు నాకు.
ఒక క్రేజీ క్రేజీ థింగ్స్ అని భలే ఉంటాయి ఇలాంటి. అడగండి అడగండి.
మందే ఇదంతా.
రేయ్! అంతే.
అందరికీ నమస్కారం. ఈ అక్టోబర్ ముప్పై ఒకటో తారీఖున మాస్ మహారాజా మాస్ జాతర వరల్డ్ వైడ్ జరగబోతుంది అనమాట. మరి థియేటర్లో ఈ జాతరని చూడడానికి మాస్ ఆడియన్స్ అందరూ రెడీగా ఉన్నారని నాకు తెలుసు. బట్ ఈ జా ఈ మాస్ జాతర గురించి చెప్పడానికి దీన్ని క్రియేట్ చేసిన డైరెక్టర్, అలాగే దీంట్లో అలా నవ్వులు పూయించిన ఆది గారు, అండ్ ఈయన గురించి ఏం చెప్తాను చెప్పండి, చెప్పాల్సిన అవసరం లేదు. ఆటోమేటిక్గా ఆయన ఫ్రేమ్లో ఉన్నారంటే అది బాక్స్ ఆఫీస్ బద్దలయ్యే ఫ్రేమే అనమాట. సో మాస్ మహారాజా రవితేజ గారు మనతో పాటు ఉన్నారు. ఆలస్యం చేయకుండా ఇంటర్వ్యూ స్టార్ట్ చేద్దాం రండి. హలో అండి. జనరల్లీ ఆలస్యం చేయకుండా ఆలస్యం
ఒక చిన్న ఒక నిమిషం. ఈ స్క్రిప్ట్ మీరు రాసుకుంటారా లేకపోతే మామూలుగా వచ్చేస్తారా?
మామూలుగానే అండి.
వచ్చేస్తా, ఆటోమేటిక్గా ఫ్లో
యా
అమ్మాయి అలవాటయిపోయింది.
వచ్చేస్తా. ఓకే, స్టార్ట్ చేయండి.
కాదు, మామూలుగా ఆలస్యం చేయకుండానే ఏదో ఊతపదం అంటూ ఉంటాం, కానీ నిజంగా మీరు వస్తున్నారంటే ఆలస్యమే చేయలేం. పదకొండింటికి స్టార్ట్ అవుతుంది ఇంటర్వ్యూ అంటే పన్నెండింటికి వచ్చే మేము, మీరు వస్తున్నారంటే పదకొండింటికి ఇంటర్వ్యూ స్టార్ట్ అవుతుందంటే పదింటికే రావాల్సి వస్తుంది.
అది అది నాకు తిట్టుకుంటున్నారు అనమాట. మరి నేనేం చేయను, నాకు ఆ టైం అనేది ఉంది కదా, అది చాలా.
I know,
నేను అదొక మరి ఏం ప్రాబ్లం, నేనేం చేయలేను, I can't help it.
but that's perfect. అసలు అంటే ఇది టైంకి స్టార్ట్ అయిపోతుంది, దాని తర్వాత పనులన్నీ టైంకి చేసుకోవచ్చు అనిపిస్తుంది అనమాట మీ ఇంటర్వ్యూ ఉన్నప్పుడు.
Okay, positive అయితే
Yeah, firstly like again sir, wait చేస్తూ ఉంటాం, మీరు వస్తూ ఉంటారు, బాక్స్ ఆఫీస్ని కొల్లకొట్టి వెళ్తూ ఉంటారు డెఫినెట్గా. అండ్ మాస్
ఈ సినిమా కొంచెం వెయిటింగ్ ఎక్కువైందిలేండి. దీని కొంచెం వెయిటింగ్ కొన్ని కారణాల వల్ల, కొన్ని లైక్ ఆల్రెడీ చెప్పాను ఇంజురీ వల్ల వెళ్ళేది.
యా
అసలు ముందు సంక్రాంతి రిలీజ్ అవ్వాలి, ఆ తర్వాత సమ్మర్ మే అనుకున్నాం, వినాయక చవితి అనుకున్నాం. సర్లేండి, it's okay.
okay,
Right time అనేది ఉంటుంది కదా sir ప్రతిదానికి.
Okay, yeah yeah of course.
Yeah
ఏది ఇప్పుడు మనం ఏది జరిగినా మన మంచిగా ఏదో అనుకున్నాం కదా, అంతే.
ఎగ్జాక్ట్లీ. ఇదైతే మన మంచిగా సార్, ఇంజురీ అంతా ఓకే కదా sir, all good
All good, perfect.
Perfect.
అయ్యో అది ఇంజురీ అయిన తర్వాత మళ్ళీ ఫినిష్ చేసాం cinema.
కనిపిస్తుంది.
అవును,
Right right.
Yeah
And the mass Jathara definitely mass Maharaja, అది ఆడియన్స్ మీ అందరికీ అంటే మీకు ఇచ్చింది, ప్రజల నుంచి ప్రేమతో ఇచ్చింది మాస్ మహారాజా అన్న పేరు. అండ్ టైటిల్ కూడా అదే వస్తుంది అనమాట ఇప్పుడు మాస్ జాతర అనేది. How excited sir? Definitely waiting అనేది ఉండింది, బట్ దానికి ఫుల్ స్టాప్ చెప్తూ అక్టోబర్ థర్టీ ఫస్ట్కి రిలీజ్ అవుతుంది. అండ్ ఫర్ you ఎలా ఉంది? మాకైతే Okay.
yeah of course. మరి I'm also waiting. అంటే ఇంత నాకు తెలిసి ఇంత గ్యాప్ ఇప్పుడు రాలా ఇంతకుముందు. అంటే నాకు తెలిసి సినిమా అంటే స్టార్ట్ అయిన తర్వాత మామూలుగా గ్యాప్ వచ్చి ఉండొచ్చేమో కానీ ఒక
రాలేదు.
రైట్
సినిమా స్టార్ట్ అయిన తర్వాత ఇంత గ్యాప్ తర్వాత అనేది first time. But yeah, waiting. Let's I wish like భాను కోసం సినిమా చాలా బాగుండాలని కోరుకుంటున్నాం.
రైట్. మామూలుగా ఆయన మధ్యలో కూర్చోబెట్టగానే
చిన్న
Centre
కొంచెం సెంటరా.
టెడ్డీ బేర్ లాగా ఇలా అనుకుంటూ ఉంటాం.
centre
భానుగారు, ఈ మధ్య కాలంలో చూస్తే సినిమాలు ఎస్పెషల్లీ ఫ్యాన్స్ కోసం సినిమాలు వస్తున్నాయి. అంటే ఈవెన్ దో అజిత్ గారి సినిమా చూసాం, ఫ్యాన్స్కి ఒక పండగలా అనిపించింది ఆ సినిమా చూసినప్పుడు.
ఏ సినిమా? ఎవరి సినిమా?
అజిత్ గారి
Okay,
good bad ugly
recent film, అంటే పాత Old అంటే ఓల్డ్ సినిమాస్ అన్నీ కలిపి లైక్ ఆయన ఫ్రేమ్స్ అన్నీ వేసి
oh good bad ugly. అదే అది ఎందుకు వచ్చింది ఇప్పుడు మధ్యలో?
vintage
అచ్చా అచ్చా అచ్చా
ఆయన వింటేజ్ లుక్తో ఇవ్వడం జరిగింది.
vintage moments.
oh got it, okay okay for it, okay sorry, okay okay fine fine.
yeah yeah So అలా ఫ్యాన్స్ కోసం రీసెంట్ డేస్లో, because డెఫినెట్గా ఇన్ని రోజులుగా అభిమానిస్తున్నారు కాబట్టి అభిమాన హీరోని ఓల్డ్ లుక్స్లో కూడా చూడడం జరుగుతుంది. మాస్ జాతర అని పెట్టారు, దీంట్లో కూడా మేము వింటేజ్ చూడగలుగుతామా రవితేజ గారిని అని?
Yeah actually ఈ ఈ అంటే ఈ మాస్ జాతర అని టైటిల్ పెట్టింది సారే.
Yeah yeah అని మళ్ళీ గట్టిగా చెప్పొచ్చు నువ్వు.
ఓకే
మనదే అంతా మనది ఇదంతా అన్నది నేను పెట్టాను. ఇక్కడ ఏంటంటే మాస్ జా- నేను sir fan, sir sir fan, sir Venky, Dubai Seenu, Bhadra
సరే సరే, ఇప్పుడు నెక్స్ట్ వేరే మళ్ళీ చేస్తావు కదా,
sir, ఇది ఇది
ఇవన్నీ.
అప్పుడు సేమ్ క్వశ్చన్ వేయండి, అప్పుడు చూద్దాం, అప్పుడే అంటాడు చూద్దాం.
లే లేదు లేదు నేను సార్కి ఇదే చెప్పా, సార్ ఫ్యాన్ నేను నేను సార్ ఫ్యాన్ని.
లేదు సార్, ఇది ఇంతకు ముందు కూడా చెప్పడం జరిగింది వేరే దగ్గర కూడా.
నాకు వెంకీ కానీ దుబాయ్ సీను అన్ని డైలాగులు నాకు బట్టి గుర్తు నాకు.
లేదు ఓ పని చేయ అబ్బాయి, చిన్న అటు ఇటు నీది కాదు నాది కాదు, వాళ్ళకి నాకు కొంతమంది హీరోలు అంటే ఇష్టం, దాంట్లో ఈయన ఒకడు.
ఏమండి లేదు నాకు.
ఆ!
సో
ఏ హీరో నచ్చినా ఫైనల్‌గా రవితేజ గారు అందరికి నచ్చుతారు. అదైతే షూర్.
ఏయ్
Your directors hero sir.
అది అది నిజం అన్న.
super. So sir movie dialogues Venky అయితే నాకు చాలా ఇష్టం, ఎన్నిసార్లు చూసాను తెలియదు. సో ఆ డైలాగులు అన్నీ నాకు గుర్తు. సో ఈడియట్ గానే అవన్నీ. సో నా ఫస్ట్ మూవీ సార్తో చేయడం నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఈ ఇది. అందులోనే ఆయన ట్యాగ్ లైన్ మాస్ మహారాజ్ అన్నదానికి నా నా ఈ సినిమా టైటిల్ మాస్ జాతర అని పడ్డం. ఫస్ట్ యాక్చువల్గా మాస్ జాతర అనగానే చిన్న టెన్షన్ వచ్చింది, ఎందుకంటే మాస్ జాతర ఒక సాలిడ్ టైటిల్ అని అర్థమైంది. సో సో ఆఫ్టర్ that ఏంటి ఇంకా
నీ రెస్పాన్సిబిలిటీ ఇంకా పెరిగింది,
Yeah,
బాగా ఇదే. సో బాగా వచ్చింది ఫైనల్లీ
మళ్ళీ రీరై రీరైట్
that's what నాకు
చూసిన తర్వాత ఓకే యా అండ్ జరిగినాయి.
చేసుకొని సీన్లన్నీ కొంచెం ఇంకా నెక్స్ట్ అది జరిగిందిలే, అది జరిగింది, అది జరిగింది, డెఫినెట్గా జరిగింది.
అండ్ సార్ ఏంటంటే సార్ స్క్రిప్ట్ జడ్జిమెంట్ చాలా బాగుంటుంది. సార్ ఒక క్వశ్చన్ అడిగారంటే ఆ క్వశ్చన్ ఖచ్చితంగా వ్యాలిడ్ ఉంటుంది. నాకు కూడా ఏంటంటే యాజ్ అ రైటర్గా ఎవరైనా క్వశ్చన్ చేస్తే చాలా ఇష్టం. అడిగితే ఇంకో డైమెన్షన్లో సీన్ చూడడం కానీ అది నాకు చాలా ఇష్టం. సో సార్ చెప్పిన ప్రతిదీ ఒక చిన్న క్వశ్చన్ అడిగేవారు, దాని నుంచి కరెక్షన్ చేసి ఇమీడియట్గా వేరే ఒక చిన్న వేరే సీన్ చెప్పి అలాగా చాలా ప్రాసెస్ ఎంజాయ్ చేసాం మేము ఈ రైటింగ్ కానీ అండ్ మేకింగ్ విషయంలో కానీ సినిమా
అది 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 సూపర్ టాలెంట్ ఇతనిలో డెఫినెట్గా.
రైట్.
చాలా ఎంజాయ్ చేసాం.
సో ఇమీడియట్గా
చెప్పినా నో విత్ ఇన్ నో time మళ్ళీ మార్చి వచ్చేవాడు, లైక్ ఆ సీన్ని నెక్స్ట్ లెవెల్లో తీసుకెళ్ళేవాడు, అది ఉంది డెఫినెట్లీ.
రైట్. జనరల్లీ అంటే స్క్రిప్ట్ నుంచి ఏదైనా రాసుకున్నప్పుడు ప్రేమ ఉంటుంది, రైటర్స్కి ఇంకా ఎక్కువ ప్రేమ ఉంటుంది. బట్
రైట్, ఎక్కువ రాసేసుకుంటారు వాళ్ళు, ఇక్కడ ఇలా అలా కాదు బాబు, దీనికి తెలుసు ఎంతవరకు అంటే కరెక్ట్, ఎంతవరకు అది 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 ప్రాబ్లం కాదు అసలు, అబ్సల్యూట్లీ ప్రాబ్లం కాదు.
రైట్, వాళ్ళు సూపర్ సక్సెస్ఫుల్ రైటర్స్ కూడా you know. Yeah, ఆది గారు ఏంటి సంగతి మరి?
<chuckles> ఆ! సంగతులేముంది.
మొత్తం బ్రైట్ బ్రైట్గా ఉంది అసలు, మామూలుగా లేదు మీ షర్ట్.
ఎప్పుడు బ్రైట్గానే ఉంటావు, ఓహో అలా వచ్చారా?
మీ ఫ్యూచర్ ఆల్వేస్ బ్రైట్గా ఉంటుంది, వెండి తెర మీద బుల్లి తెర మీద.
ఆ బ్రైట్‌నెస్ ఇంకొంచెం పెరిగిందైతే రవితేజ గారితో 'ధమాకా' సినిమా చేసిన తర్వాతే.
రైట్,
ఆ 'ధమాకా' సినిమాలో ఆ!
అది ఫస్ట్ కదా, అది ఫస్ట్ కదా.
మీతో ఆ! అవునవును.
Okay okay.
'ధమాకా' సినిమాలో సార్ ఎంకరేజ్‌మెంట్‌తోనే ఆహ్, ఏదైతే రావు రమేష్ గారికి నాకు మధ్య ఉన్న ఆ సీన్స్ చాలా బాగా వర్కౌట్ అయినాయి.
sequence.
ఆహ్, ఆ తర్వాత నుంచి ఆల్మోస్ట్ రవితేజ గారి ప్రతి సినిమాలో చేస్తున్నాను నేను. ఆహ్, ఆహ్, అంటే ఆహ్, బతికున్నంత కాలం ఎనర్జీగా ఉంటూ ఎంటర్‌టైన్ చేయాలనుకుంటున్న ప్రతి ఒక్కరికి రవితేజ గారు ఇన్‌స్పిరేషన్. ఇంకా అది వేరే లెవెల్.
సార్ మధ్య మధ్యలో ఇలాంటి ఏమైనా ఉపశమనం కోసం చెప్తూ ఉండేనా సార్? ఉపశమనం కోసం
నాకు అసలు ఏ ఉపశమనం ఏంటో నాకు చాలా ఇబ్బందిగా ఉంటుంది.
<chuckles>
ఓకే,
అలా అని కాదు, రైమింగ్ ఆయన టైమింగ్ ఆయన రైమింగ్ రైట్
రైమింగ్ అసలు రైమింగ్ టైమింగ్ అసలు పెట్టిన పేరు ఆది అసలు.
ఆ!
రైట్
కానీ బే బేసిక్‌గా నువ్వు ఏ సెట్‌కైనా ఎళ్ళు. హీరో అవ్వని లేకపోతే ఎవరైనా కమెడియన్ అవ్వని, పొద్దున్నే మనం పొద్దున్నే ఎదురయ్యామనుకో, "ఏ ఆ! అదే ఎలా ఉన్నావు?" ఇది ఓకే. సాయంత్రం ఎలా అంటారు? ఆ!
అది
అది ఓకేనయ్యా వస్తాను. ఇది కదా! ఆ! అదే ఎలా ఉన్నావు పొద్దున, మళ్ళీ హీరో గారు సాయంత్రం కూడా హ్మ్. అదే ఓకే బాయ్. <chuckles> ఇదే ఎనర్జీ. <chuckles> ఆ షూట్ అయిపోయిన తర్వాత కూడా.
రైట్. ఆయన టైమింగ్ అమేజింగ్గా ఉంటుంది, మీ రైమింగ్ ఉంటుంది, మీ ఇద్దరి మధ్యలో ఆ కాంబినేషన్ సీన్స్ ఇందులో ఎలా ఉండబోతున్నాయి అంటే
ఆ!
చూడండి
ఖచ్చితంగా
చెప్పి చెప్పినట్టు, చూపించి చూపించినట్టు.
చూడండి
ఖచ్చితంగా చాలా ఆహ్, చాలా మంచి ఫన్ సీన్స్ చాలా ఉన్నాయి. నేను గాని, అజయ్ ఘోష్ గారు గాని మా కాంబినేషన్‌లో రవితేజ గారితో చేసే ఆ ఫన్ ఎలిమెంట్స్ చాలా ఉన్నాయి. అవి థియేటర్‌లో చాలా బాగా పేలుతాయి.
రైట్. రవి సార్, లైక్ డెఫినెట్గా ఇన్ని ఇన్ని ఇయర్స్ ఇన్ని సినిమాలు, సో బోలెడ్ అని మాస్ ఎంటర్టైనర్స్ మీరు చేయడం జరిగింది. So what is the difference అంటే ఏం చెప్తారు? మామూలుగా సినిమా సినిమాకి that variation and difference అది ఉంటూ ఉంటుంది. అండ్ ఈ సినిమాకి because ఇన్ని సక్సెస్లు చూశారు, మా సినిమా అంటే మాస్ మహారాజా అనేవాళ్ళు, సో అలాంటిది ఇప్పుడు మళ్ళీ మాస్ జాతర వస్తుంది. That difference what you find?
Bhanu అతని రైటింగ్స్ యా
ఓకే ఓకే
మీరు 'సామజవరగమన' సినిమా అంత పెద్ద హిట్ అయిందంటే because of dialogues.
కానీ అలాంటి సినిమాకి అలాంటి ఇలాంటి దాంతో వస్తాడని డెఫినెట్గా.
correct, yeah
and second హాఫ్లో అయితే కొన్ని మంచి, నేను చెప్తే మరి ఎక్కువ బాగోదు, నా బేసిక్గా చెప్తూ నాకు ఇష్టం ఉండదు, ఆ విషయం మీకు కూడా తెలుసు.
ఆ!
యా.
నేను నేనైతే
కానీ మీరు అలా చెప్తూ ఉంటే ఒక ఒక నాలుగైదు లైన్లు నేను వింటూ ఉండాలని నా ఆశ సార్.
అది తెలుసు కదా మీకు, నా గురించి తెలుసు కదా. నేను ఎక్కువ అసలు నేను ఎక్కువ మామూలుగా మీరు మామూలు కబుర్లు చెప్పకుండా ఎన్నైనా చెప్తాం. సినిమా గురించి వచ్చేసరికి మాత్రం నేను అసలు నాకు మా నాకు అది ఇష్టం ఉండదు. అదేంటో నా గురించి కానీ నా సినిమా గురించి కానీ నేను ఇలా వచ్చేస్తున్నాయి, ఎలా వచ్చేస్తున్నాయి, బాగా వచ్చేస్తున్నాయి అని కాదు. యా డెఫినెట్గా దాంట్లో ఇప్పుడు బాగుంటేనే కదా చేస్తాం.
Correct.
So first time director మనకి, అండ్ ఇది ఒకటి మాత్రం ఖచ్చితంగా చెప్పగలను, మనకి ఇంకొక కమర్షియల్ డైరెక్టర్ వస్తున్నాడు.
వావ్.
యా అది మాత్రం ఖచ్చితంగా చెప్పగలను.